చూడండి, ఏ రకమైనటువంటి స్టేట్మెంట్ ఆ పార్టీ పొన్నవోలు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు చూడండి. ఒక శ్రీవారి ప్రసాదమైన లడ్డు రాగి చెంబట, పందికొవ్వు బంగారం అట. బంగారం రాగి చెంబులో ఎందుకు వేస్తారు? ఇది కంపారిజన్. అసలు వాళ్ళకి ఏమాత్రం అన్నా సిగ్గు శరం ఏదైనా ఉంటే ఈ పోలిక ఏంటి అసలు నాకు అర్థం కాదు. అంటే పంది కొవ్వు బంగారం అయిపోయింది అనమాట మీకు, ఇంకోటి ఏదో వజ్రాలు అవుతాయి. శ్రీవారి ప్రసాదం మాత్రం రాగి, శ్రీవారి దర్శనం ఏమో ఇత్తడి, లేకపోతే ఇంకోటి ఏమో ఐరన్, భగవంతుడికి సంబంధించిందేమో ఇనుము, విలువ లేని, మిగతా అన్ని విలువైనవి. ఇది వాళ్ళ యొక్క ఆలోచన విధానం అండి. ఇది ఒక శ్రీవారి క్షేత్రమే కాదు, హైందవ ధర్మం మీద ఎటువంటి విశ్వాసాలు లేనటువంటి వ్యక్తి ఒక ముఖ్యమంత్రిగా చేశారు గత 5 ఏళ్ళు. విధర్మీయుడు, ఒక తప్పు లేదు, వేరే విధర్మైన, కాకపోతే ఒక మతాన్ని ద్వేషించే విధంగా, ఒక మతం యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా చేయకూడదు కదా. ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నా సరే పొరపాటు జరిగిపోయిందని ఇప్పటి వరకు కూడా ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి కానీ వాళ్ళ యొక్క అనుయాయులు కానీ ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టారు చాలా మంది. ఎవరు దాన్ని అరే అరే అలా కాదు, మేము ఇలా పొరపాటు పడ్డాం, ఇలా కాదు ఇలా అని చెప్తారు అనుకుని చూస్తున్నాను.
బాధ లేదు వారిలో. వారిలో ఇంత జరిగినా ఆ బాధ అవంతా ఏం లేదు.
వాళ్ళు బాధ లేదు. గత 5 సంవత్సరాల్లో వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానంలో చేసినటువంటి అవినీతిని తవ్వాలంటే అంటే గుణపాలు సరిపోవు, తీయాలంటే ప్రొక్లైన్ సరిపోవండి. స్టార్టింగ్ ఫ్రమ్ డే 1 ఏ విధర్మీయుడైనా సరే తిరుమల తిరుపతి దేవస్థానం కదా ఒక దశాబ్దాలుగా ఒక ఆచారం ఉంది, అక్కడ డిక్లరేషన్ ఫామ్ ఉంటుంది. ఈ యొక్క విశ్వాసం, ఈ యొక్క దేవుడి మీద నాకు విశ్వాసం ఉందని సంతకం పెట్టాలి. అబ్దుల్ కలాం గారు కూడా అక్కడికి వచ్చినప్పుడు దాని మీద సంతకం పెట్టారు. అలాగే చాలా దర్గాల్లో కూడా కొంచెం ఇటువంటిది ఉంటాయి. కొన్ని దర్గాల్లో అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మనం వేరే దర్గాల్లో సంతకం పెట్టాలి. అది ఒక్కొక్క స్టైల్, ఒక్కొక్క ఆధ్యాత్మిక క్షేత్రంలో ఏ మతాలైనా ఆధ్యాత్మిక క్షేత్రంలో కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాల్ని పాటించవలసిన బాధ్యత మనకు ఉంటుంది. ఈ వెళ్ళదలుచుకుంటే, వెళ్ళకపోతే గొడవ లేదు. అంతేగాని ముఖ్యమంత్రి ఒక్కడే వెళ్ళిపోతే అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు తీర్మానం చేసింది, ముఖ్యమంత్రి అయితేనంట డిక్లరేషన్ సంతకం పెట్టక్కర్లేదని చెప్పి తీర్మానం చేసింది. చూడండి, గుండెలు తీసిన బంట్లు అంటే ముఖ్యమంత్రి అంటే భగవంతుడి కన్నా ముఖ్యమంత్రి ఎక్కువ అయిపోయారు వాళ్ళకి. మత స్వేచ్ఛ ఎవరికన్నా ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ బై బర్త్, కుటుంబ సభ్యులతో అందరితో జెరూసలం వెళ్తా చేస్తారు, ఓకే. నువ్వు స్వామివారికి పట్టు వస్త్రాలు డిప్యూటీ సీఎంతో పంపించు, ఇబ్బంది ఏంటి? నువ్వు దూరంగా ఉండి దానికి ఎవరైనా కాదంటారు కదా. దానికి మీ యొక్క మత స్వేచ్ఛ ఆచారం ప్రకారం నువ్వు లేదు వచ్చావనుకో డిక్లరేషన్ సంతకం పెట్టు, తప్పేంటి? దానిలో నామోషి ఏంటి? అంటే భగవంతుడి దగ్గర నువ్వు సంతకం పెడితే నీకు వచ్చిన నామోషి ఎందుకంత నామోషి? మళ్ళీ దానికి ఎక్సెప్షన్ తీసుకుంటా. అంటే చూడండి, డే 1 నుంచే ఆదిలోనే హంసపాద, డే 1 నుంచే ఒక ఆధ్యాత్మిక కేంద్రం ఇది, శతాబ్దాల చరిత్ర ఉన్న కేంద్రం, కలియుగ దైవం ఉన్నటువంటి ప్లేసు. దీని మీద భయభక్తులతో ఉండాలి అన్న పాప భీతి గాని భయం గాని ఏమీ లేదు. నిర్లజ్జగా నిస్సిగ్గుగా హనుమంతుడు చేయి కట్టయిపోతే ఆ బొమ్మే కదా పోతే పోయింది, ఆ సింహాలయ పోతే పోయింది, రథమేగా కాలితే కాలింది, ఏదో పిచ్చోళ్ళు చేశారు, ఆ రామతీర్థంలో రాములు వారి శిరచ్ఛేదం మళ్ళీ ఇంకోటి కట్టుకుందాం, దానిదే ఉంది అంటే అసలు హైందవ ధర్మం పట్ల ఎటువంటి విశ్వాసం లేని ఈరోజు.